దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు దేవుని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము 32వ కీర్తన 7వ వచనము. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దయచనమా, ఈ కొద్దికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి మన ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, చక్కని మాటలు ఆయన బోధిస్తూ ముందు నడిపిస్తూ ఉంటా ఉన్నాడు. ఇక్కడ దేవుడు చెప్తున్న చక్కని మాట ఏంటంటే, సారీ, దావీదు చెప్తున్న చక్కని మాట ఏంటంటే, దావీదు దేవుడిని ఒక దాగుచేటుగా చూసుకున్నాడు అని. చేసుకున్న తర్వాత తాను ఏదైతే శ్రమలో ఉన్నాడో ఒక శ్రమలో నుంచి వెళ్ళి ఆ దేవుడు రక్షించుటకు, విమోచించుటకు శక్తిగల దేవుడని, దాని తర్వాత విమోచన గానములతో దేవుడు మనల్ని ఆవరిస్తాడని ఈ మాట సెలవిస్తూ ఉంది. ఈ మాటకు గల అర్థము ఏంటంటే, మనం ఏ స్థితిలో ఉన్నా కూడా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, మన ప్రభువుని కనుక మనం ఆశ్రయించినట్లయితే, ఆయన్ని ఆశ్రయస్థానం మనం చేసుకున్నట్లయితే, ఆయన్ని ఒక దాగుచోటుగా మనం ఎంచుకొని ఆయన వెనుకకు మనం వెళ్ళినట్లయితే, ఏ స్థితి అయినా కూడా, ఏ పరిస్థితి అయినా కూడా దేవుడు దానిలోంచి తప్పించుటకు శక్తిగల దేవుడు అన్నట్టుగా మరి దావీదు సెలవిస్తా ఉన్నాడు. ఇక్కడ మనము 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను. ఎప్పుడు దేవుడు ఇక మాటను వెనుకకు మనం వెళ్ళినట్లయితే, సౌలు చేతిలో నుండి, తర్వాత శత్రువుల చేతిలో నుంచి కూడా మరి దేవుడు దావీదును తప్పించినప్పుడు ఈ యొక్క స్తోత్ర గీతములు రాసినట్లుగా చెప్తా ఉంటాను. మనం కూడా ఎప్పుడు ఇక విమోచన గీతం చేత మనం దేవుని స్తుతిస్తాము అంటే, ఏదైతే మన కష్టంలో నుంచి మనం విడిపించబడతామో ఆ టైంలో మనం దేవుని బాగా స్తుతిస్తూ ఉంటాం. దేవానికి స్తోత్రం ప్రభు, ప్రభునికి స్తోత్రం ప్రభు, నువ్వు గొప్పవాడో ప్రభు, నువ్వు శక్తిమంతుడో ప్రభు, నిజంగా నీకు అసాధ్యమైన ఏది లేదు ప్రభు, నువ్వు గొప్పవాడో ప్రభు, ఎంతైనా దేవుడు దేవుడే అని ఎన్నో రకాలుగా మనము మాట్లాడుతూ ఉంటాం. ఎన్నో రకాలుగా దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ఉంటాం. ప్రదక్షిణ కూడా దాన్ని తలపోస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియ దయచనమా, దావీదునకు ఆనాటి కాలంలో శత్రువులు ఉన్నారు. మరి నేటి కాలంలో మనకు అపవాది అనేటువంటి ఒక శత్రువు ఉన్నాడు. వాడే నానా రకములుగా మనల్ని పతనం చేయడానికి ఎన్నో కుయుక్తులు పన్నాగములు పన్నుతూ ఉంటాడు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంలో సమాధానం లేకున్నట్లుగా, పిల్లలు ఆరోగ్యం లేకున్నట్లుగా, కుటుంబం వారే మనకు వ్యతిరేకంగా మారేటట్లుగా, ఇంట్లో అందరిలో కూడా ఒంటరిగా బ్రతికేటువంటి స్థితిగతులు, ఒక దోషిలాగా, ఒక దొంగలాగా బ్రతికేటువంటి భయంకర స్థితిలోకి వాడు కల్పిస్తాడు. దేని కొరకంటే దావీదును పతనం చేయడానికి, దీనికి చిత్తము దావీదు ఎడల జరిగించకుండా ఉండడానికి దావీదుని ఎన్నో రకాలుగా ఆడు ప్లాన్ చేసినప్పటికీ కూడా ప్రతి ఆలోచనతో పతనం చేస్తూ దావీదుని హెచ్చించుకొచ్చాడు. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు ఏదైతే దేవుని చేత నువ్వు ఆశ్రయించబడడానికి సిద్ధంగా ఉన్నావు ఈ సంవత్సరంలో, ఆ ఆశీర్వాదాన్ని యుద్ధం నుంచి దొంగిలించి వేయడానికి అపవాది నానా రకాలుగా మనల్ని హింసిస్తూ ఉంటాడు. కానీ దేవుని కృప మనకి అన్ని వేళలా తోడుగా ఉంటుంది. అది మనం చేయవలసిన పని ఏంటంటే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, అయ్యా ఈ సమస్య నుంచి నన్ను తప్పించుటకు నాకు నీ సహాయం కావాలి ప్రభా, నేను నిన్నే శరణు చేస్తున్నాను, నేను నీకే మొర పెడతా ఉన్నాను, నా దాగుచోటు నీవే ప్రభువా, దయించి నా యెడల కృప చూపి నన్ను విడిపించండి ప్రభువా అని కేవలము ప్రభుపై ఆధారపడి ఆయనకు మనసునిచ్చి ఆయనకు ప్రార్థన చేస్తే చాలు, ఏ స్థితి అయినా కూడా తప్పించుటకు దేవుడు శక్తిమంతుడుగా ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఈరోజు మేము ఆర్థికంగా బాధపడతా ఉన్నాము, పిల్లల విషయంలో అనారోగ్య విషయంలో బాధపడుతూ ఉన్నాము, బ్యాక్ టు బ్యాక్ ఏమైనా దెబ్బలు తగులుతూ ఉన్నాయో, శ్రమ వెంబడి శ్రమ తగులుతుందేమో, కుటుంబంలో ఒంటరి పోరాటమేమో, ఎవరు కూడా వినలేనటువంటి పరిస్థితులు కావచ్చు. అదేదైనా కూడా ప్రియ దైవజనమా, నీవు సేవించిన దేవునికి అన్నీ కూడా సాధ్యమే. మనకన్నీ అసాధ్యములే, వీరు మారరు, వీళ్ళ జీవితాలు ఇంతే, కఠినాత్ములు అని చెప్పేసి మనం అనుకుంటాం వాళ్ళ పరిస్థితులను చూసి. కానీ దేవుడు బండలో నుంచి వెళ్ళి మధుర జలములు ఇచ్చిన గొప్ప దేవుడు, ఎడారిలో సెలయేలు పుట్టించినట్టు దేవుడు, అరణ్యములో త్రోవలను కలిగేచేసిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. భయంకరమైనటువంటి క్రూరుడు, హింసాత్మకుడు అయినటువంటి సౌలును పౌలుగా మార్చివేసిన గొప్ప దేవుడు ఆయన. చెరసాలలో పడినటువంటి యోసేపును సింహాసనం ఎక్కించినటువంటి ఆయన, సింహపుల నోట్లో పడినటువంటి దానియేలులో క్షేమంగా బ్రతికించిన వాడని, ఈ అగ్నిగుండంలో పడినటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్ని వాసన రాకుండా కాపాడిన గొప్ప దేవుడు. ఒంటరిగా ప్రయాణం చేసిన ఒక హాగరుకు నీటి బుగ్గును కలిగింపజేసి ఆ పిల్లోడు మొరను విన్న దేవుడు, దిగివచ్చిన దేవుడు ఆయన. ఇశ్రాయేలు ప్రజలు పెట్టిన మొరను విని దిగివచ్చిన దేవుడు ఆయన. ఈరోజు నీ మొరలు కూడా ఆయన వింటా ఉన్నాడు. ప్రియ నువ్వు ఏ స్థితిలో ఉన్నా అధైర్యం మాత్రం చెందకు, ధైర్యం కలిగి నువ్వు ముందుకు సాగినట్లయితే దేవుడు నీ కొరకు శ్రేష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి ఒక మంచి బహుమానమును ప్రభువు నీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి అధైర్యం చెందక ధైర్యంతో మనం ముందుకు సాగుదాం. నిశ్చయంగా దావీదు ఒక ఉన్నత స్థాయికి ఈ రీతిగా ఎదిగి ఉన్నాడు, మనం కూడా ఆ స్థాయిలో నిలబడదుము గాక. ఇది ఒక పరీక్ష మనకు, ఒక మేలు కొరకు, ఒక మెప్పు కొరకు. కొంచెం మనం సహనం కలిగి ముందుకు సాగినట్లయితే నిశ్చయంగా ఒక మంచి స్థాయిని మనం అందరం కూడా పొందుకొనబోతా ఉన్నాం.
మా మందిరం కూడా మేము గడిచిన దినం చెప్పాం కదా, మందిరము కాళేశ్వరం ప్రాజెక్టులో వెళ్తుందని. ఈరోజు పని కంప్లీట్గా ఆగిపోయింది, సర్వే కరెక్ట్గా జరగడం లేదని. ఎందువల్ల ఆగిందో మాకు తెలియదు, కానీ మేము అనుకుంటున్నాం అది దేవుని కార్యమే అని. సర్వే ఆగిపోయింది. ఇంకా దేవుని చిత్తం అయితే ఆ స్థలము కంప్లీట్గా కూడా అదే స్థానంలో ఉండేలాగున, ఆ కెనల్ డైవర్షన్లో మారిపోయేలాగిన ప్రార్థన. లేదు, దేవుని చిత్తం మరో అది కాదు, ఇంకో స్థానంలో ఉండాలి, మరో స్థానంలో ఉండాలి, మందిరం మంచి నిర్మించబడాలి, ఆ ప్రాంతంలో కనుక జనాలు రావాలని ఒక ఆలోచన దేవుని కలిగినట్లయితే ఒక మంచి స్థలం కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు. అన్ని విషయాలు కూడా దేవుడు మార్గం తెరుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మేము ఎంతో భయపడ్డాం, ఎంతో శ్రమించాం, ఏమవుతుందో ఏం జరుగుతుందో అని. కానీ దేవుడు ప్రార్థన ప్రయాసంను కూడా ఆయన మేము దాగుచేటుగా చేసుకున్నప్పుడు ఆయన మమ్మల్ని విడిచిపెట్టలేదు. నిందించబడుతున్న మేము, అవమానించబడుతున్న మేము, గేలి చేయబడుతున్న మేము ఒకరోజు నిలబడబోతాను. మేము అదే దర్శనం కలిగి మేము ముందుకు సాగుతా ఉన్నాం. ప్రజలందరూ కూడా మీ దేవుడు ఇది కాపాడలేకపోతా ఉన్నాడే, నీళ్ళపై నిలబెడతారు, నీళ్ళ మీద పోయి దేవుని ప్రార్థన చేస్తారా మీరు అని ఎన్నో రకాలుగా మాకు మాటలు వినబడతా ఉన్నాయి. కానీ మేము మాత్రం ముందున్నటువంటి ఆశీర్వాదమునే చూస్తాం. ఈరోజు మా విశ్వాసకు ఒకటే మాట చెప్పాం, ప్రజలు కనుక మిమ్మల్ని ఏమైనా అన్నట్లయితే వారికి ఒకటే మాట చెప్పండి, మీరేం బాధపడకండి, ఎన్ని మాటలన్నా కూడా. అదేం మాట అంటే, దేవుడు కలగజేయు రక్షణను, అద్భుతములను మీరు ఊరికే నిలిచిండి చూడండి అని ఒకటే మాట చెప్పామని. అది మందిరం ఆ స్థలంలో ఉన్నా, మందిరం ఆ స్థలంలో లేకపోయినా ఒక్కటే మాట చెప్పండి, మన రాబోతున్న కాలంలో గొప్ప ఆశీర్వాదమును మనము చూడబోతా ఉన్నాము అని ఒకటే మాట చెప్పడం జరిగింది. అదే మాట నేను కూడా మీకు కూడా చెప్తాను. ఊరికే ఏమన్నా నిలిచిండే చూద్దాము దేవుని యొక్క కార్యములు, ఆయనపై ఆధారపడుతూ ఆయన దాగుచోటుగా చేసుకుంటూ. దయజనమ ప్రార్థన చేద్దాం. దేవుని మాట మన హృదయంలో దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తుతి తండ్రి, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో ప్రభావ నిశ్చయంగా తన దావీదుని మా ముందు పెట్టుకున్న ప్రభావ ఎంత సూటిగా స్పష్టంగా మాట్లాడా ప్రభావ. ఈ మాటలను కూడా మా యొక్క జీవితాలు తను స్థిరపరచండి, బలపరచండి ప్రభావ. ఆరోగ్యంతో బాధపడుతున్న ప్రభావ నీకు కుమార్తె యొక్క కుమారుని తను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అనారోగ్యము అస్వస్థతలను కూడా విడిపించాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభావ. వారికి మంచి ఆయుష్ నింపండి, ఆరోగ్యం నింపండి, బలము నింపండి ప్రభావ, శక్తి నింపాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు. నీకు వందములైన అతని ఈ పాటికి నా అతన్ని నువ్వు బాగు చేసి ఉన్నాని ప్రభు నేను నిత్యంగా నమ్ముతూ ప్రభు నేను స్తుతిస్తున్నాను కదా ఫస్ట్ ప్రభా. తన్ని భక్తులు అది సెలవిసిన ప్రభు విమోచన గానముల చేత ప్రభా నీవు నన్ను ఆవరించదన్న వాగ్దానం తెలియజేసా ప్రభు. నీకు వందములు తండ్రి. అవును తండ్రి, నన్ను ఆవరించిన నిత్యంగా నమ్ముతున్నా ప్రభా కుమారుడు విషయమైన అతను వారి ఇంకొక మంచి ఆరోగ్యం నింపండి ప్రభా, బలం నింపండి, శక్తి నింపండి ప్రభా. వారి కుటుంబం తన శాంతిని సమాధాన ప్రభ నెమ్మది అనుగ్రహింపజేయని ప్రభా. శిశువులు మంచి ఆయుష్ నింపండి, ఆరోగ్యం నింపండి ప్రభా. ప్రతి బలహీన దూరపరిచిన ప్రభా, శత్రువులు మిత్రులుగా మార్చిన మిత్రులుగా పాటలు తన్ని అనుకూలపరచాల్సింది ప్రార్థన చేసిన ప్రభు. నీకు వందనాలు తండ్రి. దావీదును తండ్రి ఏ రీతిగా శత్రు నుంచి తన్ని కాపాడిన, తన సౌలు చేతి నుంచి కాపాడిన అతన్ని ఒక ఉన్నత సింహాసనం ఎక్కించిన నా ప్రభా. నీ కుమార్తెను వరకు కుటుంబంకు నా తండ్రి శత్రు యొక్క చేతి నుంచి వారు కాచి కాపాడి ప్రభువ వారి స్తోత్రార్పణ చేసుకుంటున్న అతను ఒక ఉన్నతమైన స్థానంలో ప్రభా నిలబడుటకు నా తండ్రి రక్షణను తండ్రి అభివృద్ధిని పొందుకుని నా ప్రభా నీ యొక్క మందిరంలో ప్రభా ఒక మంచి ఒలీవ మొక్కల వలె తండ్రి వారు వారి కూటమి తండ్రి జీవింపజేయుటకు కృపచేత నీవే నింపండి ప్రభా. అక్కడ జ్ఞాపకం దీవించి వర్ధిల్లింపజేయ ప్రభా. ఇంకొకరు ప్రభా నీకు స్తోత్రం చెల్లిస్తున్నా ప్రభా. వారి కుటుంబంలో తనకి ఎంత ప్రతి బ్లెస్ చేయండి తండ్రి. వందనములు తండ్రి. కుప్సూరు ప్రాంతంలో తండ్రి బ్రదర్ని బ్లెస్ చేయండి తండ్రి. వారి తోటలు తండ్రి వ్యవసాయం బ్లెస్ చేయండి ప్రభా. అయితే తన పూత రాలిపోతుంది నా ప్రభా, అది మరల తను పునర్నిర్మించబట్టుకు సహాయం ఇచ్చిన ప్రభా. కోల్పోయిన ప్రతి దీవెన ప్రతి ఆశీర్వాదం నా తండ్రి నీవులు తను మరలా పొందుకుంటకు నా తన కృపచేత మీరు లేవనెత్తి మహిమ మీరు మాత్రమే పొందాల్సిందిగా ఆరోపిస్తారు ప్రభా. నీకు వందనాలు తెలుసిన నా తండ్రి కుమారుడు కావాల్సిన తన్ని అక్కడ అతని ఇంటి స్థలం విషయంలో మీరు మార్గం తెరవండి ప్రభా. అధికారులతో మీరు మాట్లాడండి ప్రభా. నీకు వందనములు. ఇంకా ప్రాముఖ్యంగా నా తండ్రి మీ వాగ్దానం వింటే ప్రతి బిడ్డను కూడా నా తండ్రి ప్రార్థనలు ప్రతి బిడ్డను కూడా నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించి వృద్ధిలోకి నడిపించిన ప్రభా. తన మందిరంలో కూడా నా తండ్రి నీవు గొప్ప కార్యం జరిగించాల్సిందిగా ప్రార్థన చేస్తూ, ఏ కుటుంబం ఏ శుభకార్యం జరగాల ప్రభా, ప్రతి కార్యం జరిగించండి తండ్రి. ఆత్మకార్యం మీరు జరిగించాల్సిందిగా ప్రార్థన చేస్తూ యేసుని శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరూ దీవించి ఆశీర్వదించును గాక.